చేస్తున్నారు.
సూపర్.
మేము కూడా అనుకున్నవన్నీ we are able to do.
Able to our movie is in right hands.
In promotions కి వచ్చేసరికి అనుకున్నవి అయితే మేము చేయగలుగుతున్నాము. And also thanks to the support of Varun Tej గారు, ఇవాళ pre release ఈవెంట్ కి వస్తున్నారు.
Pre release event వస్తున్నారు.
I'm very happy agreed. He's always very generous, very cool to hang out with. ఆయన రావడం we are very happy. Nikhil గారు వచ్చారు uh, మా ట్రైలర్ లాంచ్
ఓకే,
ట్రైలర్ లాంచ్
కి. Again
అవును అవును, ఆయన స్వయంభూ అని ఏదో సినిమా చేస్తున్నారు, ఏంటన్నా దాని గురించి ఏమైనా తెలుసుకోవచ్చా మేము?
I think it's a historic film.
Okay
I think they will get a historic hit also from it. ఎందుకంటే మే- నేను వెళ్ళే సెట్స్కి వెళ్ళాను నేను. మా డైరెక్టర్ వచ్చాడు నాతో పాటు. మేము ఇన్వైట్ చేయడానికి వెళ్ళాం నిఖిల్ని.
భయపడ్డాడు చూసి, ఆ యూనివర్స్ చూసి
సెట్స్ చూసి ఇది నిజంగానే ఉందా ఇక్కడ, లేకపోతే వీళ్ళు సెట్స్ చేశారంటే, భయ్యా హండ్రెడ్ పర్సెంట్ సెట్ కదా భయ్యా, అ- అంత రియలిస్టిక్ ఉంది అది.
సెట్ చేస్తారు.
ఓకే
అండ్ ఒక ఫైట్ ఏదో షూట్ చేస్తా ఉన్నారు, నేను ఆన్లైన్ ఎడిట్ లో చూసా, నెక్స్ట్ లెవెల్.
ఓకే, అంటే ఆడియన్స్ కి మళ్ళా ఇంకోసారి I feast ఇవ్వబోతున్నాడు అనమాట.
అబ్సల్యూట్లీ. ఆయన నా ట్రైలర్కి వచ్చాడని నేను చెప్పట్లా, నిజంగా చెప్తున్నా. మేము ఆన్లైన్ ఎడిట్ చూసి dip board
ఆయన చేసే ప్రతి సినిమాలో ఆయన హార్డ్ వర్క్ తెలుస్తుంది.
I think they they were using Bolt to do that shot. कुछ वो बोल्ट बोल के रहता, देखो ऐसा वो कैमरा वो.
ఆ,
సో సురేష్ బాబు గారు ఈ సినిమాకి చాలా సపోర్ట్ చేస్తున్నారని విన్నాం, సో అది ఎంతవరకు కరెక్ట్?
చూసారు, ఈ సినిమా చూసారు. ఆయన చాలా మంచి ఫీడ్బ్యాక్ ఇచ్చారు. He's always an aspirational figure మా అందరికి ఇండస్ట్రీలో.
మేము ఇంకా మేము సమ్ టైమ్ బ్యాక్ ఒక ధైర్యంగా సినిమా చూపించాం జనాలకి, ఒక ఫిఫ్టీ సిక్స్టీ మెంబర్స్కి.
హీజ్ చూపించాం. చూపించాం. సార్ సా the ఫిలిం ఒక చెప్
We almost we gathered few people to come and watch our movie. Fifty sixty members కోసం ఒక స్క్రీనింగ్ పెట్టి we showed the movie. వాళ్ళు ఇచ్చే ఫీడ్బ్యాక్ వల్ల we're very confident about the movie.
అదే మీ కళ్ళల్లో కనిపిస్తుంది కాన్ఫిడెన్స్.
ఎస్, అది అట్లా కూడా మాకు చాలా మంచి ఫీడ్బ్యాక్ వచ్చింది. సురేష్ సార్ కూడా అలానే చూసారు. His guidance and his best wishes are always with us.
చివరికి మన జీవితాలు ఏమైపోయినా పర్లేదు, టీఎఫ్ఐ బాగుండాలి అంతే కదా.
T F I బాగుండాలి, టిఎఫ్ఐ బాగుంటే మేమందరం బాగుంటాం, మనం ఉండేది.
T F I బాగుండాలి అంతే. టిఎఫ్ఐ బాగుంటేనే కదా మనం ఉండేది.
సో ఫైనల్ గా ఎలా మీ పర్సనల్ లైఫ్ గురించి కొన్ని క్వశ్చన్లు అడుగుదాం అనుకుంటున్నా.
ఓకే,
సో లవ్ లైఫ్ ఏంటన్న పరిస్థితి? ఎంతమందిని ఇప్పటి వరకు లవ్ చేశారు?
ఏం
మస్తు ఉంటది. ఏం క్వశ్చన్ అడిగినా మనం బా.
మస్తు ఉంటది ఏంటి భయ్యా? లేదు లేదా
దాంట్లో కూడా షేడ్లు చాలా ఉంటాయి.
లేదు. I only in one relationship which.